బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బాచుపల్లిలోని నిజాంపేట ఇందిరమ్మ కాలనీలో అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. రోడ్లను ఆక్రమించి ఇండ్ల ముందు అనధికారికంగా నిర్మించిన షెడ్లను భారీ బందోబస్తు నడుమ తొలగించారు. మున్సిపల్ అధికారులు తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేశారని బాధితులు ఆందోళన దిగారు. గత 15 ఏళ్లుగా బ్రతుకు తెరువు కోసం ఏర్పాటు చేసుకున్న దుకాణాలను తొలగించారని వాపోయారు. కనీసం ఖాళీ చేసే సమయం ఇవ్వకుండా కూల్చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పక్కనే ఉన్న కాలనీ వాసులు ఇందిరమ్మ కాలనీకి సంబంధించి రోడ్డు ఆక్రమణలపై ఫిర్యాదు రావడంతోనే వీటిని తొలగించామని హైడ్రా అధికారులు పేర్కొన్నారు.
indiramma కాలనీలో గత 15 సంవత్సరాలుగా బ్రతుకుదెరువుకి వచ్చినాం. ఇక్కడికి ఇల్లు అలాట్మెంట్ మాకు ఇక్కడ అలాట్మెంట్ చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని కాలనీలో మంచో చెడు అందరితో కలిసి ఉంటూ వండుకుంటూ నలుగురితో జీవనోపాధి సాగించే ఈ కాలనీలో ఇలాంటి దౌర్జన్యము చేయడము ఈ రేవంత్ రెడ్డి గారికి ఎంత అన్యాయమో, ఎంత ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో రేవంత్ రెడ్డి, ఇలాంటి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇలాంటి తీసుకెళ్ళండి. పేదల బతుకులు ఎలా ఉన్నాయో ఆ రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ సీఎం దృష్టికి ఇలాంటి విషయాలు మా కుల వృత్తి వాళ్ళను ఇలా అన్యాయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కుల వృత్తులను, ఆ కుల వృత్తి చేసుకునే వాళ్ళని ఇలాంటి దౌర్జన్యంగా మాకు నోటీస్ లేకుండా రోడ్డు కావాలని చెప్పేసి, ఇది రోడ్డు అసలు ఇన్ని 40 ఫీట్ల రోడ్డు దేనికి అవసరం పడింది?
బాచుపల్లిలోని నిజాంపేట ఇందిరమ్మ కాలనీలో అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. రోడ్లను ఆక్రమించి ఇండ్ల ముందు అనధికారికంగా నిర్మించిన షెడ్లను భారీ బందోబస్తు నడుమ తొలగించారు అధికారులు. మున్సిపల్ అధికారులు తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేశారని బాధితులు ఆందోళనకు దిగారు.
గత 15 ఏళ్లుగా బ్రతుకు తెరువు కోసం ఏర్పాటు చేసుకున్న దుకాణాలను తొలగించారని వాపోయారు. కనీసం ఖాళీ చేసే సమయం కూడా ఇవ్వకుండా కూల్చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పక్కనే ఉన్న కాలనీవాసులు ఇందిరమ్మ కాలనీకి సంబంధించి రోడ్డు ఆక్రమణలపై ఫిర్యాదు రావడంతోనే వీటిని తొలగించామని హైడ్రా అధికారులు పేర్కొన్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. Lahari.
Murali, Nizampet municipality ward number 12లో ఉన్నటువంటి బాలాజీ హిల్స్ అలాగే indiramma colony మొత్తం కూడా రహదారులు పూర్తిగా ఆక్రమించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఆక్రమించి కొన్ని షెడ్లు ఏర్పాటు చేయడం, కొన్ని నివాసాలు కూడా ఏర్పాటు చేయడంతో అక్కడ ఉన్నటువంటి చాలా మంది వాహనదారులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఇప్పుడు రీసెంట్ గా కమిషనర్ రంగనాథ్ కూడా స్థానికులు పిలిపించుకోవడం జరిగింది, చెప్పడం జరిగింది. ఎందుకంటే చూసుకోవచ్చు, ప్రతి సోమవారం కూడా ప్రజలు ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది బుద్ధ భవన్ లో. ఆ కార్యక్రమంలో భాగంగా రీసెంట్ గా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి ఫిర్యాదు అందజేయడం జరిగింది. ఈ పరిణామం కూడా మొత్తం రంగనాథ్ కావాలనే అక్కడ ఎవరైతే ఆక్రమించి నిర్మించుకున్నారో వాళ్ళన్నిటి కూడా కూల్చివేయాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడంతో ఈ రోజు హైడ్రా అధికారులు కూల్చివేయడం జరిగింది. అక్కడ పూర్తిగా ఇందిరమ్మ కాలనీలో అయితే రహదారులను ఆక్రమించి దుకాణాలు ఏర్పాటు చేసుకోవడం, అదే విధంగా అదనంగా గదులు కూడా నిర్మించడంతో ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఏర్పడుతున్నాయని ఇప్పటికే హైడ్రాకు చాలా వరకు కూడా ఫిర్యాదులు కూడా రావడం జరిగింది. ఇతర అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి నిర్మాణాలు తొలగించాలని ఇతరత్ర అధికారులను కూడా వాళ్ళు కలవడం జరిగింది. జిహెచ్ఎంసీ అధికారులను కలవడం జరిగింది, మున్సిపాలిటీ అధికారులను కలవడం జరిగింది. అయినా కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదు. సో ఇప్పుడు హైడ్రా సంస్థ ఏర్పడిన తర్వాత ఎక్కడైతే అక్రమంగా నిర్మించుకున్న భవనాలు నిర్మాణాలు ఉంటాయో వాటినన్నింటినీ కూడా తొలగించే ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వెంటనే చర్యలు తీసుకోవడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి కూడా ఇక్కడ చూసుకోవచ్చు, మియాపూర్ మెట్రో స్టేషన్ కి అయితే నిజాంపేట రహదారుల మీదుగా వెళ్లేటువంటి వాహనాలు కూడా నిత్యం అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అక్కడ స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వాళ్ళు కావచ్చు, ఇతరత్ర పనుల మీద వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఎక్కడి నుంచో దాదాపుగా 15 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నాం. అక్కడ ఇందిరమ్మ కాలనీలో బతుకు తెరువు కోసం వచ్చినటువంటి కొంతమంది దుకాణాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు, వాటిని తొలగించలేకపోతున్నామని చెప్పేసి కూడా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి స్థానికులు, కాలనీ వాసులు అయితే అధికారులను ఎన్నోసార్లు కూడా కలవడం జరిగింది. అయితే ఒకవైపుగా అక్కడ హైడ్రా అధికారులు మాత్రం నెల రోజుల కిందటే అక్కడ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఖాళీ చేయాలని చెప్పేసి హైడ్రా అధికారులు చెప్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి నివాసితులు మాత్రం కనీసం ఖాళీ చేసే సమయం కూడా ఇవ్వకుండా కూల్చివేశారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం ఏదైతే ఈ రోజు అక్కడ ఖాళీ చేయించే ప్రయత్నం చేశారు. అలాగే అక్కడ మొత్తం కూడా నివాసాలన్నీ కూడా అక్రమంగా నిర్మించుకున్నటువంటి భవనాలను కూడా కూల్చివేసినటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి టైలర్ దుకాణంలో ఉన్నటువంటి సామాగ్రి ఏదైతే సామాను ఉందో వాటన్నిటి కూడా పూర్తిగా ధ్వంసం చేయడంతో సుమారుగా మనకు అక్కడ 70,000కు పైగానే నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే ఒకవైపుగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, అలాగే బాధను కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదైతే ఇందిరమ్మ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి అక్రమంగా భవనాలు నిర్మాణాలు అన్నిటిని కూడా హైడ్రా ఈ రోజు కూల్చివేయడం జరిగింది. Murali.
Right, thanks for updates Lahari.